సో వీకెండ్, అది కూడా సండే అండ్ ఫస్ట్ వీడియో కోసం మీరైతే వెయిట్ చేస్తూ ఉంటారు మన ఛానల్ నుంచి. సో మన ఛానల్ నుంచి ఫస్ట్ వీడియో మీ అందరికీ తెలుసు, సండే రోజున Srilakshmi fashions and matching centre నుంచి వీడియో అయితే మనం రిలీజ్ చేస్తాము. అండ్ వీరి దగ్గర నుంచి మనము 3 piece sets cotton collection and summer special అని మనము ఆల్మోస్ట్ ఒక 5-6 వీడియోస్ అయితే రిలీజ్ చేసాము. ఇంకా కలెక్షన్ కావాలి, ఇంకా కలెక్షన్ షేర్ చేయండి, ఇంకా మోడల్స్ మేము చూడాలి అంటూనే ఉన్నారండి. అండ్ ఈ రోజు కూడా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా small size, medium size, large size, XL సైజెస్లో and sizes వారీగా చూపిస్తూ అండ్ మీకు వచ్చేసరికి 3 పీస్ సెట్స్ ప్యూర్ కాటన్లో షేర్ చేస్తున్నాము. కానీ వీరి దగ్గర ఇంకా 2XL, 3XL, 4XL, 5XL వరకు మనకి సేమ్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే ఇంతకుముందు మనం వీడియో రిలీజ్ చేసినప్పుడు 2XL to 5XL release చేసాము. అందుకనే ఈ వీడియోలో S to XL release చేస్తాం. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. Shop number 219, Srilakshmi fashions and matching centre. Actually నిన్నటి రోజున కాటన్ శారీస్ రిలీజ్ చేసాము. అండ్ కాటన్ శారీస్ కొనుక్కోవడానికి కూడా చాలా మంది అయితే కస్టమర్స్ అయితే వచ్చారు. ఇప్పుడైతే వీడియో చూద్దాము.
అదే మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఓకే, నిన్నటి రోజున కాటన్ శారీస్ రిలీజ్ చేశాము. అండ్ మరి ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి dresses madam, 3 piece sets.
dresses.
3 piece dresses లో కాటన్ అండ్ రేయాను ఉంటాయి అన్నమాట. 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాము. మనం ఫస్ట్ లో ఇచ్చాం కదా 550 రూపీస్, అదే కలెక్షన్ అయితే చూపిస్తున్నాం అనమాట. కలెక్షన్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. వీడియోలో అయితే పరిచయం చేద్దాము. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 219, Srilakshmi fashions and matching centre అనమాట.
సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్మాల్ సైజ్ చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి. సో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా అండ్ సైజెస్ వారీగా చాలా క్లారిటీ అయితే ఇస్తున్నాం అనమాట.
ఇది స్మాల్ సైజ్ అనమాట. స్మాల్ నుంచి ఎక్సెల్ వరకు ఇస్తున్నాం మేడం ఈరోజు కలెక్షన్ అయితే.
ఓకే అండి.
ఈ స్మాల్ అయితే కాటన్ అనమాట, అంబ్రిల్లా టైప్ అయితే వస్తుంది. ఈ హ్యాండ్స్ కానీ కింద బోర్డర్ కానీ మనకి నెట్ అయితే యాడ్ చేస్తారనమాట. ఇది వచ్చేసి బోటం చున్నీ అయితే వస్తుంది అనమాట.
సో ఇప్పుడు మీకు దుపట్టా కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. పెద్ద దుపట్టా వస్తుందండి, మంచి డిఫరెంట్ స్టైల్లో మనకి న్యూ లుక్. అబ్బో చాలా పెద్దది వచ్చింది, నేను అనుకున్న దానికన్నా పెద్దది వచ్చింది. ఓకే ఓకే,
కాటన్ అనమాట.
ప్యూర్ కాటన్.
ఈ పీసు మనకి ఎస్ లో ఉంది, ఎల్ లో ఉంది, ఎం ఉంది, XL, XXL, XXXL, 4XL వరకు అవైలబుల్ ఉంది ఈ పీస్.
సో ఇప్పుడు స్మాల్ సైజ్ నుంచి 4XL వరకు ఉంది ఈ పీసు.
అవును.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ కలర్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇదంతా కూడా స్మాల్ సైజ్ అనమాట. స్మాల్ ఎక్సెస్ రెండు అవైలబుల్ గా ఉన్నాయి ఇప్పుడు చూపించే వాటిల్లో. ఇలా హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట. సెల్ఫ్ కలర్ లోనే మనకి బోటం కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే అండి, దుపట్టా.
అలాగే దుప్పటా అనమాట. దుప్పటాకి 4 సైడ్ లేస్ అయితే వస్తుంది అనమాట.
సో స్మాల్ సైజులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి వైట్ మీద బ్లూ ప్యాటర్న్, యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. సైడ్ కట్స్ కింద అయితే మనకి ప్యాచ్ అయితే వస్తుంది.
ఇది విత్ వచ్చేసి మనకి 34 వస్తుంది అనమాట. ఎక్సెస్ చెప్పొచ్చు.
34 వస్తుంది.
ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అనమాట.
ఇది దుప్పటా. దుప్పటా వచ్చేసి షిఫాన్ వస్తుంది.
షిఫాన్ వస్తుంది.
ఇంత పెద్ద దుప్పటా అయితే వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి అంబ్రిల్లా వస్తుంది madam, pink colour. Pink colour వస్తుంది, చాలా బాగుంటది. ఇందులో కూడా మనకి బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఓకే ఓకే, అంబ్రిల్లానా?
ఇది పింక్ అండి, ఇట్లా
నేను సైడ్ కట్ అనుకున్నాను.
అంబ్రిల్లా ప్యాటర్న్ అనమాట.
ఓకే, ఫ్రంట్ అయితే ఇలా మనకంతా కూడా సీక్వెన్స్ అనమాట.
ఇది వచ్చేసి బాటమ్, ఇది దుప్పటా.
ఓకే, దుపట్టా.
కాటన్ లో సైడ్ కట్స్ అంబ్రిల్లా రెండు ఉంటాయండి. ఇది వచ్చేసి సైడ్ కట్ లో అయితే చూపిస్తున్నాం. మంచి బ్లూ కలర్ కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట.
కలంకారీ. ఓకే
హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, దుప్పటా స్ట్రైట్, బ్యాక్ సైడ్ ఎలస్టెడ్ వస్తుంది మేడం.
ఓకే అండి. బాటమ్ స్ట్రైప్స్ వచ్చిందా? బ్యాక్ సైడ్ ఎలాస్టెడా?
ఇలా వస్తుంది. లోపల కూడా ఇంటర్లాక్ ప్రొవైడ్ ఉంటుంది, ప్రతి దానికి ఉంటుంది అనమాట.
ఇంటర్లాక్ ప్రొవైడ్ అయిపోయింది.
బ్రాండెడ్ పీసెస్. ఇలా సైడ్ కట్ టాప్స్ కొన్నిటికి పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఓకే అండి. షాప్ నెంబర్ 219 అండి, Guntur city market, Srilakshmi fashions and matching centre. మంచి ఫ్రాక్ అండ్ వైట్ మీద అనమాట. మంచి మల్టీ కలర్ ఫ్లవర్స్.
దీనికి హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓకే అండి.
ఇలాగే థ్రెడ్స్ కూడా వచ్చాయి అనమాట నాకు. ఇది కూడా 3 piece set.
3 piece set bottom
ఇది వచ్చేసి bottom, ఇది చున్నీ. చున్నీ వచ్చేసి మల్టీ కలర్ లో వస్తుంది అన్నమాట.
మల్టీ అండ్ మనకి వచ్చేసరికి లెహరియా లైన్స్ వచ్చినాయి. బాగుంది, నైస్ అండి, బాగుంది డిఫరెంట్గా. ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ అన్నమాట. యాక్చువల్లీ స్మాల్ సైజ్ మనం ఎప్పుడు చూపించాం, మీడియం సైజ్ నుంచి చూపిస్తూ ఉంటాం. ఈసారి ఫస్ట్ టైం మీకు స్మాల్ నుంచి చూపిస్తున్నాము.
స్మాల్ వాళ్ళు అడుగుతున్నారు మేడం, అందువల్ల కొన్ని కొన్ని పిక్స్ షేర్ చేయలేం కాబట్టి వీడియో పెడదామని చెప్పేసి పెడుతున్నాం అనమాట. స్మాల్ సైజెస్ నుంచి ఇస్తున్నాం ఈరోజు. ఇది వచ్చేసి బాటమ్, దుప్పటా.
ఎల్లో విత్ మనకి మంచి ఆరెంజ్ షేడ్ అనమాట, లావెండర్ కలరు. ఓకే, ఇక్కడ మంచి ప్యాచ్ వర్క్ యోగ్ పార్ట్ దగ్గర, అలానే హ్యాండ్స్ కూడా దుప్పట్టా అనమాట.
ఇది వచ్చేసి దుప్పటా, ఇది బాటమ్.
పెద్ద పెద్ద దుప్పట్టాస్ అండ్ బాటంలు కూడా అన్ని ప్లాజో బాటమ్స్ అనమాట. So one more pure cotton and మంచి ఆర్మీ షేడు అండ్ మనకి ఆనియన్ విత్ మనకి గ్రే అండ్ మనకి ఆనియన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో అలానే గ్రీన్ కలర్ అనమాట.
ఇది బాటమ్ వస్తుంది మేడం, ఇది దుప్పటా వస్తుంది అనమాట.
ఇది కూడా మనకి కంపెనీ బాటమ్ అయితే ఇచ్చారు. అంటే పైన ఇలా ప్లెయిన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఎలాస్టెడ్ ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ లో అండి. And one more beautiful white and మనకి వచ్చేసరికి batik navy blue colour, navy blue shade అనమాట. బాగుంది కాంబినేషన్, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బాటమ్ madam, ఇది దుప్పటా.
Bottom dupatta nice, very nice అండి, చాలా బాగున్నాయి. మెత్తటి comfortable and 3 piece sets pure cotton లో అనమాట. మెరూన్ మీద మంచి ఫ్లవర్ ప్యాటర్న్, చాలా డిఫరెంట్ గా కలంకారీ బాక్స్ బాక్స్ లాగా వచ్చింది డిజైన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్ట్రైప్స్ తో మనకు వచ్చేసరికి బాటమ్ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి ఫ్రంట్ వచ్చేసరికి లైన్, వెనక వచ్చేసరికి ఎలాస్టెడ్ అండి. విత్ మనకి దుపట్టా బాగుంది.
ఇది వచ్చేసి దుప్పటా.
అంటే ఇలాంటి కాంబినేషన్, ఇలాంటి లైన్స్ అనేది కొంచెం అట్రాక్టబుల్ గా అయితే ఉంది. అన్ని కూడా fancy catalogues, single single catalogues. మంచి dark magenta and yoke part దగ్గర వచ్చేసరికి మనకి ఎక్సెస్ ఫ్యాబ్రిక్ తో లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి సేమ్ లేస్ విత్ మనకి సేమ్ ప్యాచ్ అనేది మనకి హ్యాండ్స్ దగ్గర కూడా వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి ప్లాజో 4 వే అటు అంటే నడుముకి అన్ని వైపులా మనకి వచ్చేసరికి ఎలాస్టెడ్ ఉంటుంది.
ఇదైతే 2 సైడ్స్ లేస్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి దుప్పటా కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది మంచి ఎల్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది స్మాల్ సైజు, స్మాల్ అంటే 36 విడ్త్ వస్తుంది అండి. స్మాల్ అంటే 36 వస్తుంది, కన్ఫామ్గా గుర్తుంచుకోండి. 36 విడ్త్ అయితే స్మాల్ వస్తుంది అనమాట. నైరా కట్ వస్తుంది మేడం, ఇది అంబ్రిల్లా కాదు, ఇట్లా నైరా వస్తుంది.
నైరా వచ్చింది,
ఇట్లా యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
full foil and thread work అయితే వచ్చింది అనమాట.
ఇది వచ్చేసి బాటమ్, ఇది దుప్పటా, షిఫాన్ దుప్పటా అయితే వస్తుంది.
షిఫాన్ దుపట్టా ప్రొవైడ్ చేశారు.
ఇది స్మాల్ సైజ్ మేడం ఇంతవరకు. నెక్స్ట్ ఎం సైజ్ చూపిద్దాం.
మీడియం సైజ్ మేడం, ఇప్పుడు ఇంత చూపించారు, మాకు ప్రైస్ చెప్పలేదు మేడం మీరు.
దీని ప్రైస్ ఓన్లీ స్మాల్ సైజ్ కాబట్టి 499, 99 రూపాయలు.
499 రూపాయలు సింగిల్ Piece price. Okay అండి, ఇప్పుడు మనం మీడియం సైజులోకి అయితే వెళ్ళిపోతున్నాము.
నెక్స్ట్ మేడం ఇది ఎం సైజ్ అనమాట. 38 విడ్త్ లో చూపిస్తున్నాము. స్టార్టింగే మనం షరారా రెడ్ కలర్ అయితే వస్తుంది. కింద బాటమ్ వచ్చేసి మనకి ప్లాజో వస్తుంది అండి, షరారా మోడల్.
ఓకే, సో మనకి వచ్చరికి ఇది umbrella frock. And next వచ్చేసరికి ఇది ఇలా లేసులు ప్రొవైడ్ చేశారు. ఇది మనకి బాటమ్ హ్యాండ్స్ కూడా అలా సేమ్ అనమాట. బాటమ్ ఆఫ్ the part వచ్చేసరికి మనకి షరారా మంచి పీస్ అండి. ఇలా dark red and white combination with మనకి షరారా బాటమ్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి మంచి అంటే గ్యారా ఉండే షరారా విత్ మనకి దుపట్టా. ఈ కాంబినేషన్ అయితే మామూలు అంటే మామూలుగా లేదండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ అండి,
నెక్స్ట్ మనకి ఇట్లా బాందినీతో వచ్చే సైడ్ కట్ టాప్ మేడం. ఇది కూడా 3 పీస్
అన్ని కూడా ఫ్యాన్సీ క్యాటలాగ్స్, అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి, అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ అనమాట. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి మనకి ప్లాజో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి టూ సైడ్స్ అండ్ మనకి స్ట్రెచ్ అంటే ఎలాస్టెడ్ విత్ మనకి కింద అయితే ఇలా లేస్ ప్రొవైడ్ అయితే ఇచ్చారనమాట. విత్ మనకి వచ్చేసరికి షిఫాన్ దుప్పట్టా అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎం సైజులో అసలు ఎమ్మన్నా ఎల్లంత ఉన్నాయండి. అండ్ బ్యూటిఫుల్ సెల్ఫ్ ఫ్రిల్స్ అండి, సెల్ఫ్ ఫ్రిల్స్ అనమాట.
38 విడ్త్ మేడం. ఇవన్నీ బ్రాండెడ్.
విత్ మనకి వచ్చరికి మంచి అంటే నైరా కట్టు విత్ మనకి వచ్చరికి ఇలా ఆర్ట్ డిజైన్ అయితే వచ్చింది.
నైరా కట్,
బాగుంది, చాలా బాగుంది. బాటమ్ దుప్పట్టా ఎలా వచ్చాయండి?
ఇలా బాటమ్ అయితే ప్రింట్ వస్తుంది. ఇలా ప్రింటెడ్ అయితే దుప్పటా, కాటన్ దుప్పటా అయితే వస్తుంది.
కాటన్ దుప్పట్టా ప్రొవైడ్ అయింది. ఇదిగోండి మనకి నడుము దగ్గర అండ్ మనకి దుప్పట్టా కూడా.
వైట్ బ్లాక్ పెట్టి ఒకసారి అన్నారు.
స్టార్ట్ చేయండి.
ఓకే, ఉల్లి పొట్టు కలరు, ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట నెక్ అంతా కూడా. అలానే హ్యాండ్స్ కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. విత్ మనకి ఇలా సైడ్ కూడా మనకి సిల్వర్ లేస్ అండ్ మనకి ఆల్ ఓవర్ లుక్ అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ అండ్ దుపట్టా చూద్దాం. బాటమ్ నడుము ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ లో పెద్ద దుపట్టా అనమాట.
దుప్పటా. ఇది వచ్చేసి మనం స్మాల్ సైజ్ లో చూపించాం మేడం ఓపెన్ చేసి.
స్మాల్ సైజ్ లో రెడ్ బై రెడ్ వచ్చి.
ఇలా బాటమ్ దుప్పటా. ఇది అంబ్రిల్లా టాప్ వస్తుంది మేడం, కాటన్ లోనే అంబ్రిల్లా.
ఆహా, ఓకే ఓకే,
ఇట్లా why cut మోడల్లో నెక్ వస్తుంది అనమాట.
బాగుంది.
ఇలా నెక్ వస్తుంది.
ఓకే, కింద కూడా మనకి ప్యాచ్.
ఇది వచ్చేసి దుప్పటా, బాటమ్
బాటమ్ వైట్ మీద మనకి వచ్చరికి మంచి మ్యాంగో డిజైను, నైస్ ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చరికి దుపట్టా కూడా పెద్ద దుపట్టా వచ్చింది. విత్ మనకి వచ్చరికి స్నఫ్ కలర్ కాంబినేషను అండ్ మనకి వి షేప్ అనమాట. అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
అంబ్రిల్లా టాప్,
అంబ్రిల్లా వస్తుంది కంప్లీట్ గా.
అంబ్రిల్లా ఇట్లా దీనిలో కూడా 3 పీస్ సెట్ మేడం ఇది.
Okay okay, bottom plain bottom, palazzo, cotton dupatta.
ఇది వచ్చేసి bottom cotton dupatta,
ఎండలకి హ్యాపీగా క్యారీ చేయగలిగినటువంటి డ్రెస్సులు అయితే మనం షేర్ చేస్తున్నామండి. White and Rama green,
white and Rama green madam.
yoke part దగ్గర design.
3 piece set వస్తుంది అనమాట. ఈ కలెక్షన్ అయితే మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా రెడీగా ఉన్నాయి.
ఏ ఏ సైజెస్లో ఉన్నాయి మేడం?
ఇవి ఎస్ దగ్గర నుంచి ఉన్నాయి మేడం, 5XL వరకు ఉన్నాయి.
5XL వరకు ఉన్నాయన్నమాట.
5XL వరకు ఉన్నాయి. వచ్చేసి bottom dupatta,
bottom edge part దగ్గర ఎలాస్టెడ్ విత్ మనకి కాళ్ళ దగ్గర వచ్చేసరికి ఇలా ప్యాచ్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి మంచి దుపట్టా అండ్ మనకి silver lace, green olive green, mehndi green shade with మనకి side cuts, 5 buttons, pure cotton.
mehndi green, pure cotton madam ఇది. ఈ 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి దుప్పటా అనమాట.
దుపట్టా ఓవర్ లాక్తో విత్ మనకి వచ్చరికి ఇలా లైన్స్, గ్యాప్ లైన్స్తో ఇలా మనకి బాటము నడుము దగ్గర అనమాట. నైస్ అండి, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా M size.
M size madam.
Oh black and red Kalamkari design, Pochampally Kalamkari design, patch work with మనకి వచ్చరికి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. బాగుంది ఈ కాంబినేషన్.
ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది మేడం. ఇది బాటమ్ పార్ట్.
బాటమ్
బాందినీలతో ఇంకొక డిజైన్ అయితే ఉంది, shibori and bandhani.
okay, dark magenta with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అలానే మనకి ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి బాటమ్ దగ్గర వచ్చేసరికి బాందిని డిజైన్ విత్ మనకి జూట్ లో మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఎం సైజ్లోనే మేడం. ఇది కూడా అంబ్రిల్లా 3 పీస్ సెట్ వస్తుంది. ఇట్లా వైట్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. Why neck షేప్ అయితే నెక్ వస్తుంది.
okay అండి, వై అండ్ why shape అయితే మనకి నెక్ వచ్చింది. అండ్ మనకి ప్యూర్ కాటన్ అనమాట.
ఇది వచ్చేసి దుప్పటా,
చాలా అంటే చాలా బాగుంది.
బాటమ్.
విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, మనకి వచ్చేసరికి టూ సైడ్ ఎలాస్టెడ్ తో మనకి బాటమ్ అనమాట. విత్ పీస్ అయితే మాత్రం చాలా కూల్ గా చాలా ప్లెజెంట్ గా అయితే ఉంది. అండ్ ఇప్పుడు మనకి వైట్ అంబ్రెల్లా చూసాము. అండ్ మనకి బ్లాక్ లో వచ్చేసరికి సైడ్ కట్ అనమాట. ఓకే అండి,
ఇది వచ్చేసి cotton dupatta madam, Bottom.
Bottom. So ఇవన్నీ కూడా మీరు వాచ్ చేస్తున్నారు ఎం సైజులో. And Guntur city market and మనకి వచ్చి Srilakshmi fashions and matching centre. Beautiful yellow, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ లో అయితే వస్తుంది అనమాట. లాంగ్ లుకింగ్ మీరు టాప్ అనేది లుక్ అయితే వేయొచ్చు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ అండ్ దుపట్టా. సో చాలా బాగున్నాయి క్వాలిటీస్ కానీ, అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి. విత్ మనకి ప్యూర్ దుపట్టా అయితే వస్తుంది కాటన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ మనకి వచ్చేసరికి మంచి వైన్ కలర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది, గోల్డ్ ప్రింటెడ్ తో చాలా బాగుంది. విత్ మనకి మిడిల్లో కూడా చిన్న కట్ అయితే ఇచ్చేసారు, సైడ్ కట్, సెంటర్ కట్. మంచి అంటే బయట మనకి రెడీమేడ్ అంటే షోరూమ్ టేస్ట్ ఉండే టాప్ లుక్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి దుపట్టా అండి, ఇదిగోండి మన bottom of the part.
ఇది వచ్చేసి bottom madam.
So ఇదిగోండి ఎలాస్టిక్ నడుము లూజు. అండ్ మనకి వచ్చరికి దుపట్టా కూడా వచ్చేసరికి మనకి పోల్కా బాల్స్ వచ్చినాయి. విత్ మనకి వచ్చరికి లేస్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ లో అండ్ మనకి బ్లాక్ అండ్ మనకి మంచి మెరూన్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. Very very nice. And next వచ్చేసరికి ఇందులో కూడా మనకి వచ్చేసరికి అంటే మంచి maroon snuff, black maroon snuff చాలా బాగుంది. Bottom dupatta. And next వచ్చేసరికి one more beautiful pink colour, side cuts, కింద డిజైను అండ్ మనకి yoke part design. And next వచ్చేసరికి సైడ్ కట్స్ అండి. ఇదైతే మాత్రం దుపట్టా.
ఇది వచ్చేసి దుప్పటా.
అండ్ మనకి వచ్చేసరికి మంచి లేస్ ప్రొవైడ్ అయితే ఉంది. ఇది మనకి బాటమ్ వస్తుంది. మరి ఎం సైజ్ ఎంత పడుతుందండి?
ఎం సైజ్ కూడా సేమ్ మేడం, 499.
499 రూపాయలు. ఓకే అండి. అంటే మేడం
నెక్స్ట్ సైజ్ వచ్చేసి L size madam.
L size ఇప్పటి వరకు 40 విడ్త్ వస్తుంది.
L size అంటే 40 విడ్త్ వస్తుంది.
ఇప్పటి వరకు మనకి కన్ఫ్యూజ్ లేకుండా స్మాల్ సైజు, మీడియం సైజులో అయితే మనం కలెక్షన్ అయితే వాచ్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎల్ సైజ్ అనమాట. మంచి మనకి వచ్చేసరికి గువా జామకాయ గ్రీన్ కలర్ అయితే మనకి డిఫరెంట్ నెక్ అయితే వచ్చిందనమాట. అలానే మీకు ఇలా నెక్కి ఇలా థ్రెడ్డింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. కలర్ వచ్చేసరికి మంచి పేస్టల్ కాంబినేషన్ అండి. ఈ లావెండర్ బ్లూ కానీ ఎల్లో కానీ బాగుంది. ఇది మనకి వచ్చేసరికి మంచి అంటే సైడ్ కట్ అయినా కూడా మనకి కొంచెం విడత అయితే వచ్చింది సైడ్ అనేది. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ దుపట్టా,
ఇది వచ్చేసి దుప్పటా మేడం. ఇది వచ్చేసి bottom.
bottom of the part.
Nani ఇట్రా
Okay,
లే అక్కడ అడుగుచ్చో.
so next
next వచ్చేసి సైడ్ కట్ లోనే మనకి మెరూన్ కలర్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇలా ఉంటది. ఇలా front threads provide చేస్తారు దీనికి కూడా.
okay
ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పటా.
బాటమ్ దుపట్టా. ఇది మనము ఇందాక మీడియం సైజులో కూడా వాచ్ చేసాము.
చూసాం మేడం. ఈ స్మాల్ మీడియం లో కూడా ఉంది సేమ్ కలెక్షన్.
ఓకే, సో మంచి మనకి వాటర్ బ్లూ ఫ్రంట్ అంతా కూడా మనకి వి షేప్ లో అంతా కూడా ఫాయిల్ రెడ్ కలర్ తో హైలైట్ చేశారు. సైడ్ డిఫరెంట్ లేస్ ప్రొవైడ్ చేశారు. కింద వచ్చేసరికి మనకి ఇలా డిఫరెంట్ థ్రెడ్డింగ్ లేసు, ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. విత్ మనకి bottom of the part and bottom దగ్గర కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. విత్ మనకి షిఫాన్ లో కొంచెం మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చింది.
చున్నీ అయితే టూ సైడ్స్ ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ లా వస్తుంది madam.
Two colour combination
Two colour combination. ఈ పీస్ కూడా మనం ఇందాక చూసాం కదా, అందుకోసం ఓపెన్ చేయట్లేదు.
ఓపెన్ చేసి గ్రీన్ ఉందని కూడా చెప్పాము. 5XL లో కూడా దొరుకుతుందని కూడా చెప్పామన్నమాట.
ఇది కూడా ఉంది మేడం, ఇది కూడా ఓపెన్ చేయట్లేదు.
సో ఇది కూడా మనకి all over Lucknow thread work తో అయితే వస్తుంది అనమాట. బాటమ్ అండ్ దుపట్టా ఈ లావెండర్ కలర్ కూడా మనం మెరూన్ లో ఓపెన్ చేసాము. అండ్ ఈ స్నఫ్ షేడ్ అయితే అంబరిల్లా వస్తుంది అంతే కదండి, ఇది అంబరిల్లా వచ్చింది కదా.
అంబ్రిల్లా వస్తుంది మేడం.
విత్ మనకి వచ్చరికి మంచి బాందిని షిబోరి దుపట్టా అండ్ మనకి స్నఫ్ షేడ్, ఇది చాక్లెట్ కలర్. ఇది కూడా మనం వచ్చేసరికి కింద ఎం సైజ్ లో ఓపెన్ చేసామండి. ఏదైనా ఇది లాస్ట్ ఎం సైజ్ లో ఓపెన్ చేసిన లాస్ట్ పీస్, లాస్ట్ దుపట్టా, అలా ఓపెన్ చేసినవి ఏదైనా ఉంటే అలా పెట్టాము. ఇలా ఇప్పుడు ఇది ఓపెన్ చేయలేదు కాబట్టి ఇది మీకు ఫుల్ పిక్ అయితే ఇచ్చాము. Dark bottle green, front అంతా కూడా thread work
bottle green మీద silver thread madam, అందువల్ల చాలా లుక్ వచ్చింది అనమాట.
విత్ మీకు హ్యాండ్స్ కూడా చూడండి వర్క్ అనేది ఎంత బాగా ప్రొవైడ్ చేశారో, లేస్ వర్క్లు. అలానే మనకి వచ్చరికి కింద సైడ్ కూడా ప్రొవైడ్ చేశారు. విత్ మనకి దుపట్టా, ఆ బాటమ్ కాళ్ళ దగ్గర విత్ మనకి దుపట్టా అనమాట. అండ్ నెక్స్ట్ వావ్, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, మంచి డిఫరెంట్ లుక్ అనమాట.
V neck pure cotton, 3/4 hands వస్తాయండి. సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట.
డిగ్నిటీగా ఉంది.
కలెక్షన్ అయితే అసలు చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి కాటన్ లోనే ప్యాంట్
మంచి కాటన్ బాటమ్ అండి.
ఫ్రీ సైజ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి dupatta, printed dupatta, cotton 2.5 meter వస్తుంది. ఇది కూడా మనము చిన్న సైజులో చూపించాము, ఎం సైజులో చూపించాము.
ఇందాక ఓపెన్ చేసాము,
అదే ఎల్లో కూడా అవైలబుల్ గా ఉందన్నమాట.
ఎల్లులో కూడా అవైలబిలిటీలో ఉంది. ఓకే, దుపట్టా ఈ పీస్ మనము స్టార్టింగ్ ఎల్ సైజులోనే స్టార్టింగ్ ఓపెన్ చేసింది సేమ్ పిక్ అనమాట.
ఇది వచ్చేసి దుప్పటా స్టార్టింగ్ లో చూపించాం.
సో అంటే ఎల్లులో మనకి సేమ్ పీసు రెండు పీసెస్ అయితే అవైలబిలిటీలోనే, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి వైట్ మీద మనకి వచ్చరికి మంచి పింక్, అలానే మనకి వీ నెక్ బాందని డిజైన్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి సైడ్ కట్టు 3/4 హ్యాండ్స్ దుపట్టా.
ఇది వచ్చేసి దుప్పటా, ఇది బాటమ్ మేడం.
ఓకే, ఇది కూడా మనం ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాము. డార్క్ మనకి ఇంక్ బ్లూ షేడ్, కనకాంబరం కలరు, ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చరికి దుపట్టానండి, దుపట్టాకి మనకి లేస్ ప్రొవైడ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి దుప్పటా, దుప్పటా మేడం.
విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ ఆఫ్ the part కూడా మీకు ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఇచ్చారనమాట. కలర్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. ఓ ఇది కూడా చాలా బాగుందండి. పిస్తా గ్రీన్, పర్ఫెక్ట్ పిస్తా గ్రీన్ థ్రెడ్ వర్క్, అంత మెత్తగా ఉంది బాబోయ్, చాలా చాలా మెత్తగా ఉంది.
ఇది వచ్చేసి షిఫాన్ లో దుప్పటా వస్తుంది మేడం.
షిఫాన్ లో వైట్ కలర్ అండ్ మనకి పిస్తా గ్రీన్ అండ్ మనకి సేమ్ బాటమ్
కాటన్ లో ప్యాంట్ వస్తుంది. ఇది కూడా మనం ఓపెన్ చేయించిన పీసే మేడం, అందుకే తీయట్లేదు.
ఓపెన్ చేసాము, అందుకే ఎల్లులో ఇందాక ఓపెన్ చేయలేదు. కానీ ఎల్లులోనే ఇది మీకు ఇంకొక పీస్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ఎల్లులో అప్పుడు మీకు 2 పీసెస్ ఉన్నట్టే ఇదే పీసు.
ఇందులో కలర్ వేరుంది మేడం.
అవును, లావెండర్ చూసాము, అలానే మీకు బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. సేమ్ ఎల్ సైజులో. ఆ కలర్ కావాలంటే ఆ కలరు, ఈ కలర్ కావాలంటే ఈ కలర్ అయితే తీసుకోండి. నిండు వంకాయ కలర్ అండి. అండ్ మనకి ఇండియన్ బ్రింజాల్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి లైన్స్ వచ్చినాయి.
ఇది వచ్చేసి దుప్పట్టా మేడం. ఇట్లా సమోసా లేస్ అయితే 4 సైడ్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బాటమ్.
బాటమ్
ఇది ఇందాక ఓపెన్ చేసి చూపించాం మేడం ఎల్లోలో.
ఎల్లో కలర్, అవును,
ఇది మీకు ఎల్లో కూడా అవైలబుల్గా ఉంది, ఎక్సెల్లో కూడా అవైలబుల్గా ఉంది.
ఎక్సెల్ సైజులో కూడా ఉందన్నమాట. ఈ పీస్ కూడా అన్ని సైజెస్లో ఎంతవరకు మేడం?
ఈ పీస్ కూడా ఓపెన్ చేసాము. 5XL వరకు ఉంది మేడం.
5XL వరకు ఈ పీస్ కూడా ఓపెన్లో ఉందన్నమాట. సో వన్ మోర్, ఇందాక మనము గ్రీన్ షేడ్ ఓపెన్ అంటే మెంతి షేడ్ ఓపెన్ చేసాము, అందులోనే మనకి బ్లూ కూడా ఉందండి.
అందులో బ్లూ మేడం. ఇది
ఓకే, బాగుంది, డిఫరెంట్ నెక్,
కాటన్లోనే బాటమ్, కాటన్లోనే దుప్పటా.
దుపట్టా. సో ఇప్పుడు చూసినవన్నీ ఎల్లులో కొన్ని డిజైన్స్ మాత్రమేనండి. మరి ఎల్ సైజ్ ప్రైస్ అండి?
499 మేడం.
సేమ్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. Next madam.
Next వచ్చేసి ఎక్సెల్ సైజ్ మేడం. ఎక్సెల్లో మనం ఇలా రెడ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
సో 2XL, 3XL, 4XL, 5XL వరకు ఉన్నాయి.
వీ నెక్ అయితే వస్తుంది.
కానీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా మేము ఏంటంటే ఎం సైజ్, స్మాల్, సారీ అండి, స్మాల్ సైజు నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అయితే ఇస్తున్నాం అనమాట.
స్మాల్ ఇట్లా వస్తుంది మేడం. టాప్ వచ్చేసి సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట.
లేసి ఇక్కడ చేసారా?
ఇట్లా వీ నెక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా.
పొడుగు చూడండి ఎంత బాగా వచ్చారు.
కాటన్లోనే మనకి
రెడీమేడ్ బాటమ్, పటియాల బాటమ్ వచ్చిందండి, బాగుంది డిఫరెంట్గా.
పటియాలా బాటమ్ మేడం. కొన్నిటికి పటియాలా బాటమ్స్ వస్తాయి, కొన్నిటికి స్ట్రైట్ కట్ వస్తాయి అన్నమాట. ఇది మనం ఎల్లో కలర్ మేడం, అన్ని సైజెస్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాం కాబట్టి మనం చూపించట్లేదు, ఇప్పుడు ఓపెన్ చేయట్లేదు.
అవునవునవును.
అందులోనే బ్లాక్ అన్నమాట.
ఓకే.
ఈ బ్లాక్ కూడా మనకి ఆల్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి మేడం. 3XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్లాక్ అయితే ఓపెన్ చేయలేదు కాబట్టి చూపిద్దాం.
ఓకే అండి, షూర్ అండి, sure. Black and red combination. Okay.
ఇలా ఉంటుంది. అంబ్రిల్లా ప్రిల్స్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, 3/4 కాదు, ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది అనమాట.
అవునవును, కొంచెం.
సేమ్ మనకి ఇట్లానే టాప్ అయితే ఎలా ఉంటుందో బాటమ్ కూడా సేమ్ అయితే ఉంటుంది అనమాట. జార్జెట్లో మనకి దుప్పటా మేడం. ఇట్లా 4 సైడ్స్ లేస్.
సో మంచి జార్జెట్ లేస్ వచ్చింది.
ఈ పీస్ కూడా మనం ఓపెన్ చేసి చూపించున్నాం కదా.
ఈ పీస్ అసలు అన్నిట్లో ఉందండి. ఇది కూడా మనకి 5XL వరకు అవైలబిలిటీలో ఉందన్నమాట. మంచి white.
ఇదైతే white and red combination madam. ఇట్లా వైట్ వస్తుంది మనకి, డాట్స్ డాట్స్ బాల్స్ అయితే వస్తుంది అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది ఇది కలర్ అయితే, రియల్ గా చూడడానికి కూడా అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది మేడం. బాటమ్ వచ్చేసి ప్లాజో వస్తుంది మీకు.
సో దుపట్టా అండ్ మనకి వచ్చరికి ప్లాజో బాటమ్ అనమాట.
ప్లాజో
మంచి రెడ్ మీద ఫాయిల్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
ప్లాజో బాటమ్ వస్తుంది. ఇట్లా పక్కాగా
ఎందుకు black and red, white and red, red and white ఇలాంటి కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి.
సైజ్ అయితే ఫ్రీ సైజ్ వస్తుంది మేడం, పక్కాగా వస్తుంది అనమాట.
ఫ్రీ సైజు బాటమ్ అయితే వచ్చిందనమాట.
ఇది కూడా మనం అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉంది మేడం.
ఈ బ్లాక్ అండ్ రెడ్ పోచంపల్లి కూడా అన్నిట్లో ఓపెన్ చేస్తాం. అవునండి,
ఎక్సెల్లో కూడా ఉందన్నమాట. మనం ఇందాక రెడ్ కలర్లో ఇది ఓపెన్ చేసి చూపించాము.
రెడ్ బై రెడ్లో మనము ఇదే ఓపెన్ చేసాం గోల్డ్ది.
టాప్, బాటమ్, చున్నీ.
ఇది అన్ని సైజులో ఉంది. మనకి లక్కీగా ఎక్సెల్ ఏంటంటే నావీ బ్లూ ఉందన్నమాట.
రెడ్ కలర్లో మనకి అంబ్రిల్లా టాప్ మేడం,
ఓ అంబ్రెల్లా అసలు ఎక్సెల్ లాగా ఎక్కడుందండి, మంచి డబుల్ ఎక్సెల్ విడితే వచ్చింది అయితే.
డబుల్ XL వచ్చేసింది. ఇట్లా వస్తుంది అనమాట. బాల్స్ వస్తాయి ఇట్లా నెక్ దగ్గర. ఈ కలర్లో ఎల్లో కూడా అవైలబుల్గా ఉంది మేడం.
పాంపాం బాల్స్ ఎల్లో ఆల్సో అవైలబిలిటీలో ఉంది.
ఇది వచ్చేసి బాటమ్, ఇది దుప్పటా,
దుపట్టా కలెక్షన్
ఇది టాప్ వస్తుంది.
ఇది మనము స్మాల్ సైజులో ఓపెన్ చేసామండి ఇందాక. మంచి గులాం పింక్ అండ్ వైట్ కలర్ మనకు వచ్చరికి ప్లాజో అనమాట. విత్ షిఫాన్ దుపట్టా వచ్చింది. సో మనం ఆల్రెడీ ఓపెన్ చేసిన పిక్స్ మాత్రమే మీకు ఇలా పెడుతున్నామండి, అదైతే మీరు గమనించండి. సో ఏదైనా ఓపెన్ చేయకపోతే మనం కంపల్సరీ ఓపెన్ చేస్తున్నాం అనమాట. అండ్ ఈ పీస్ కూడా మనం ఓపెన్ అయితే ఇచ్చాము. అండ్ లైన్స్ బాటమ్ అయితే వచ్చిందనమాట. Onion pink yellow combination dupatta,
ఇది వచ్చేసి టాప్ మేడం, బాటమ్, ఇది దుప్పటా.
బాటమ్ దుపట్టా. ఈ పీస్ కూడా అన్ని సైజెస్లో ఉంది. ఇందాక మనము రెడ్ ఓపెన్ చేసి ఎల్లో ఉందని చెప్పాము అంబ్రిల్లా ప్యాటర్న్, అందులోనే మీకు ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంది.
మనం రెడ్ కలర్ ఓపెన్ చేసాం కదా, అందులో ఎల్లో.
Bottom dupatta beautiful white and మనకి వచ్చరికి వీనెక్ అనమాట.
ఇక్కడ నడుం దగ్గర అయితే ఫ్రిల్స్ వస్తాయి మేడం, ఇట్లా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇట్లా హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి bottom,
Bottom of the part.
Dupatta. Dupatta అయితే ఇట్లా వస్తుంది అన్నమాట.
Okay, pure కాటన్లో ఈ పీస్ కూడా ఇప్పుడు దాకా ఓపెన్ చేయని ప్రతి పీసు మీకైతే ఓపెన్ పిక్ ఇచ్చామండి. మంచి మనకు వచ్చేసరికి ప్యూర్ థ్రెడ్ వీవింగ్ ఇదంతా. ఓహో బాగుందండి. కాటన్లో వైన్ ద్రాక్ష థ్రెడ్ వీవింగ్ వచ్చింది. బాటమ్ దుపట్టా మంచి tomato red colour. Okay, sequence bandhani design, side cuts, 3/4 hands, dupatta,
ఇది వచ్చేసి dupatta, bottom.
bottom of the part.
మనకి గ్రీన్ కలర్ అయితే మేడం ఎన్ని పీసెస్ వెళ్ళాయి అంటే అన్ని పీసెస్ వెళ్ళాయి అనమాట. ఇది మళ్ళీ ఎక్సెల్లో అయితే అవైలబుల్గా ఉంది.
XL అవైలబిలిటీలో ఉంది.
ఇది ఎక్సెల్ మనకి 4XL అవైలబుల్గా ఉంది.
మంచి గ్యారా అయితే వస్తుందండి.
ఇలా వస్తుంది టాప్ అంతా కూడా. ఇది వచ్చేసి bottom part, dupatta.
Bottom dupatta. So pure cotton dupatta, yellow Kalamkari. ఇది కూడా మనం ఆల్ సైజెస్లో ఓపెన్ చేసాము. బ్యూటిఫుల్ మనకు వచ్చరికి ఎక్సెల్ అంటే 42 వస్తుంది విత్ మనకి bottom of the part and dupatta అన్నమాట. ప్యూర్ కాటన్ లైన్స్ అయితే వస్తుంది.
Navy blue batik, side కూడా బాతిక్ డిజైన్, హ్యాండ్స్ కూడా బాతిక్ డిజైన్, నెక్ కూడా ప్యాచ్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇది వచ్చేసి బాటమ్ మేడం. ఇది దుప్పటా.
దుపట్టా వస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్, మంచి లేస్ బార్డరు.
పార్టీ వేర్ డ్రెస్ లా ఉందన్నమాట, అసలు చాలా బాగుంది.
అవునవును, నెక్కి లేస్ అయితే వచ్చింది. లేస్ మంచి పార్టీ వేర్ లుక్ అండి.
అలాగే హ్యాండ్స్ కూడా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి bottom.
Bottom of the part.
Dupatta కూడా ప్యూర్ కాటన్ దుప్పటా అయితే వస్తుంది ఇలాగా. ఈ బ్లాక్ కూడా మనకి ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది మేడం.
అవునండి, వచ్చిందండి, వచ్చింది.
ఇది మనకి ఎక్సెల్ లో కూడా అవైలబుల్ గా ఉంది అనమాట. ఇలా
జార్జెట్టు దుపట్టా వచ్చేసి మనకి ఇలా లేస్ అయితే వస్తుందన్నమాట. ఇదిగోండి బాటమ్ ఆఫ్ the part. ఈ పీస్ అన్నిట్లో ఉందండి, మిస్ అయితే చేసుకోవద్దండి అస్సలు. ప్యూర్ కాటన్ అయితే వచ్చిందనమాట. లావెండర్, ఓకే బాగుంది. అంటే ప్లెయిన్ అదొక లుక్, చాలా బాగుంది.
దుప్పటా వచ్చింది మేడం ప్రింటెడ్. ఇలా దుప్పటా ప్రింటెడ్ వస్తుంది.
విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ పెద్ద దుపట్టా అండి, చాలా పెద్ద దుపట్టా అసలు.
ఇలా దుప్పటా వస్తుంది.
నైస్,
చూడండి మేడం, ఎక్సెల్ లో చూడండి, అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇదైతే చాలా బాగుంది.
చాలా బాగుంది. మంచి వంకాయ కలరు, థ్రెడ్ వర్క్, నెక్ అంతా కూడా థ్రెడ్ వర్క్, బటన్స్ అనమాట. హ్యాండ్స్ కూడా మనకి సేమ్ వర్క్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి దుప్పటా, బాటమ్.
సైడ్ కట్స్.
ఇది మనకి బ్లూ కలర్ లో కూడా ఈ హైలైట్ బ్లూ కలర్ అసలు చాలా బాగుంది.
అవును, డార్క్ మనకి వచ్చేసరికి Krishna blue shade, full thread work silver తో సైడ్ కట్టు అండ్ మనకి సిల్వర్ ప్యాటర్న్ లేస్ అంతా కూడా వచ్చింది దుపట్టాకి.
dark అసలు. ఇది వచ్చేసి bottom.
Bottom legs దగ్గర అనమాట. సో మరి ఎక్సెల్ సైజ్ ఎంత పడుతుందండి?
XL size only 550 madam.
550 rupees only అనమాట.
550 rupees only.
Small size, medium size, large size 499, XL వచ్చేసరికి 550 రూపాయలు.
550.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.